ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిధున రాశి వారికి 2025 ఉగాది తర్వాత జరగబోయేది తెలిస్తే మీ గుండె జల్లుమంటోంది. అసలు మిధున రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఉగాది తర్వాత జరగబోయే విషయాలు ఏంటి, వీరి జీవితంలో ఎలాంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలను చెప్పారు. ఆ విషయాల్లో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి ఈ విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశికి చెందిన వారై ఉంటారు అనేటువంటి వాటిని కూడా ఆయన రచించారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన దాని ప్రకారం మిధున రాశి వారికి జరగబోయేటువంటి భయంకరమైన నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక మిధున రాశి వారి మనస్తత్వాన్ని మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం వచ్చినప్పుడు ఎక్కువగా భయంకరంగా కనిపిస్తూ ఉంటారు. అలాగే వీరికి చాలా కోపం ఎంతైతే ఉంటుందో అంత దాన్ని తగ్గించుకోవడం కూడా కనిపిస్తుంది. అలాగే కోపం వచ్చినప్పుడు వారి కోపాన్ని, గర్వం అంతా కూడా వీళ్ళ కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. అంటే వీరికి కోపం వచ్చిన విషయం ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఈ మిథున రాశి వారిలో క్లియర్గా వాళ్ళ కోపం వచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా గోయింగ్ అనేది చేసుకుంటారు. అంటే ఏదైనా సరే సాధించడానికి దాన్ని ఈజీగా ఎలా చేస్తే మనకి అవకాశాలు వస్తాయి, అసలు మనం ఏం చేయగలము, వాళ్ళకి అయితే ఏం చెప్పగలము అనే విషయాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా అంటే చాలా వరకు వీళ్ళకి ఈగో అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఈగో వల్ల ఇతరుల నుంచి మీరు విమర్శలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీళ్ళకి అస్సలు నచ్చదు. వీళ్ళు ఏది చెప్తే అది జరగాలి అన్న పద్ధతిలో అనేటువంటి తీరులో ఈ మిథున రాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడేంత వరకు వీరు ఒంటరిగానే ఉండడానికి ఇష్టపడతారు. ఇక మిథున రాశి వ్యక్తులు చూస్తే గుండెల్లో తడబడుతూ ఉంటారు. ఎందుకంటే ఒక రకంగా చాలా వరకు కూడా మిథున రాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా భయంకరంగా ఉంటారు. వీళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వాళ్ళ మాట తీరు కానీ వాళ్ళు ఉండే ప్రవర్తన కానీ ఉంటుంది. సో అందువల్ల మిథున రాశి వారిని చూసినప్పుడు చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది. ఎదుటి వారితో మాట్లాడాలంటే కొంచెం భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా మిథున రాశి వారిలో కోపం ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చెలాయించాలనే మనస్తత్వంతో కూడా ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వక స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. కానీ ఎవరైనా సరే బాధిస్తే మాత్రం తమలో ఉన్న ఉగ్ర అవతారాన్ని బయట పెడతారు. ఇలా వారికి ఎంత కోపం వచ్చినా సరే ఒక్కొక్క సందర్భంలో వెంటనే చాలా కూల్ అయిపోతూ ఉంటారు. దీని కారణంగా వీళ్ళైతే మంచి లబ్ధి అనేది పొందుతారు. ఇకపోతే వాస్తవానికి మిధున రాశి వారు ఎవరిని కూడా నొప్పించరు. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసుని వాళ్ళు నొప్పిస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. వాళ్ళు చేసే రచ్చ అలా ఇలా ఉండదు. అప్పుడు వాళ్ళ కోపాన్ని కానీ వాళ్ళ మాట తీరును కానీ మనం అస్సలు తట్టుకోలేము. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలే తప్ప మనం ఎంత కంట్రోల్ చేద్దామన్నా సరే వాళ్ళు అస్సలు అవ్వరు. అందుకే వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు ఎమోషన్ని వాళ్ళల్లో వాళ్ళే ఉంచుకోవడానికి ఇష్టపడతారు. ఎవరితోటి ఎమోషన్స్ని షేర్ చేసుకోరు. షార్ట్ టెంపర్ కాదు, కానీ వీరికి కోపం వచ్చినప్పుడు మాత్రం చుట్టూ ఉన్న ప్రదేశంలో ఎవరో ఒకరి మీద ఆ కోపాన్ని ప్రదర్శించైతే తీరుతారు. అంటే వారి మీద కోపం లేకపోయినా సరే ఒక్కసారి కింద కోపాన్ని తెచ్చేసుకొని ఆ ఇరిటేషన్ ఎవరి మీద చూపించాలో తెలియక వాళ్ళ స్నేహితులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఇంట్లో కుటుంబ సభ్యుల మీదైనా సరే వాళ్ళ కోపాన్ని వెంటనే చూపించేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మిథున రాశి వారు కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపించేస్తూ ఉంటారు. మాటలు ఎన్ని మాట్లాడతారంటే ఎదుటి వాళ్ళ మాటలు విని చి ఎందుకు బతుకుతున్నామా అనిపించేంతలా మాట్లాడేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు మాట్లాడేవన్నీ నిజాలు అవ్వడంతో ఆ నిజాలు జీర్ణించుకోవడం ఎదుటివారికి అస్సలు వాళ్ళ వల్ల కాదు. అందుకే వీళ్ళతో గొడవ పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిది అని చెబుతూ ఉంటారు. అంటే ఏంటంటే ఈ మిథున రాశి వారికి చాలా మొండిదల, మొండి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే ఒక వ్యక్తి తప్పు చేశారు అంటే దాన్ని చెప్పడానికి వీరు అస్సలు భయపడరు. ఎంత మందిలో ఉన్నా సరే ఆ విషయం గురించి తేల్చేసుకుంటారు. వాళ్ళు ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, కానీ ప్రాణ స్నేహితులైనా కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు తప్పు చేస్తే వెంటనే ఆ తప్పుని ఎంత మందిలో ఉన్నా సరే బయట పెట్టేస్తారు. దానివల్ల వీరు కొంచెం ఇబ్బందులు పాలవుతారు. అంటే ఏంటంటే మన ఇంట్లో వాళ్ళని అవతల వాళ్ళ ముందు కొంచెం బ్లేమ్ చేస్తే కనుక వాళ్ళకి కోపం అనేది వస్తుంది. అంటే ఏంటి ఇంత ఫ్రెండ్లీగా ఉంటాను, ఇంత ఫ్యామిలీ మెంబర్ అయినా సరే నా మీద ఎందుకు కోపం చూపిస్తున్నారు అన్న ఇదిలో వెళ్తారు. దానివల్ల మీకు కొంచెం చిక్కుల్లో పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ కోపాన్ని ఏదైనా ఉంటే ఎదుటివారు తప్పు చేశారు అంటే వాళ్ళని మీరు హాయిగా అడగండి. అంటే ఎందుకు ఇలా చేశావు అనేది చిన్నగా వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నించండి తప్ప గొడవకి వెళ్ళకండి. నలుగురిలో వాళ్ళని ఏమీ అనకుండా ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండదు. పోనీ అలా అని వీళ్ళకి సంవత్సరాలు పడి ఉంటుందా కోపం అంటే? అలా ఉండదు. 1-2 రోజుల్లో కుదిరితే ఆ రోజుకి ఆ రోజే పరిష్కారం చేసేసుకుంటారే తప్ప ఆ కోపంలో అప్పుడు ఒక మాట అంటారు, కానీ తర్వాత వీళ్ళ ప్రవర్తించే ప్రవర్తన అసలు చూస్తే ఆశ్చర్యపోతారు. ఎవరైనా సరే ఎదుటి వారిని నొప్పించినట్టు మాట్లాడినట్టు అనిపిస్తే కనుక వీళ్ళల్లో వీళ్ళు బాధపడతారు కూడాను, కోపంలో అనేస్తారు. కాకపోతే తర్వాత అయ్యో ఎందుకన్నాను నేను అనడం వల్ల వాళ్ళు ఫీల్ అయ్యారు కదా, ఎందుకు అనాల్సి వచ్చింది, అనవసరంగా నా కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను అన్న ఇదిలో అయితే ఖచ్చితంగా వీళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి వీరు ఎవరిపైనా సరే కోపం చూపించినప్పుడు వీళ్ళు మాట్లాడే మాటల్ని కొంచెం పక్కన పెట్టేసి తర్వాత వాళ్ళతో మాట్లాడి చూడండి. ఈ మిథున రాశి వారి కన్నా మంచివారు ఎవ్వరు కూడా కనిపించరు మీకు. ఎందుకంటే వీరు ఎంతైతే తిడతారో అంతగా ప్రేమగా చూసుకునే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరినైనా సరే సమానంగా చూస్తారు. ఒకరిని చిన్న చూపు, ఒకరిని ఎక్కువగా చూడడం అస్సలు వీరికి ఇష్టం ఉండదు. అలాగే వీరి జీవితంలో వ్యాపార పరంగా కూడా కొన్ని చికాకులు అనేవి కనిపిస్తున్నాయి. అది కూడా కేవలం వీరి కోపం వల్లే. ఏదైనా వీళ్ళకి సమస్య వచ్చింది అంటే కనుక కోపంతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి మీరు కోపాన్ని కొంచెం నియంత్రించుకొని మీ వ్యాపారాన్ని మరింతగా ముందుకు సాగించుకున్నట్లయితే, అంటే మీ కింద ఎవరైనా వర్కర్స్ ఉన్నారనుకో, ఎక్కువగా మాట్లాడడం కానీ వాళ్ళతో ఎక్కువగా గొడవ పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళు వర్క్ చేయమనేసి కొంచెం వాళ్ళు లేజీగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అలాంటి వాళ్ళతో ఎవరితో గొడవ పెట్టుకోకుండా మీ వ్యాపారాన్ని, మీ కోపాన్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే మీ వ్యాపారం అనేది చాలా అభివృద్ధి బాటలో వెళ్ళబోతూ ఉంది. అలాగే ఉద్యోగస్తులకు చూసుకున్నా సరే ఉద్యోగస్తులకు కూడా చాలా చక్కని అవకాశాలు అనేవి ఉగాది తర్వాత రాబోతున్నాయి. ఈ మిథున రాశి వారిలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలాగే ఎవరైనా సరే ఈ కంపెనీలో నేను ఉద్యోగం చేయలేకపోతున్నాను, వేరే కంపెనీకి వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకునే వారికి కూడా ఈ సమయంలో మీకు ఖచ్చితంగా అవకాశం కూడా వస్తుంది. కాబట్టి మీకు వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ జీవితం చాలా చక్కగా ఉండబోతూ ఉంది. అలాగే ఎవరైతే కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కూడా కొంచెం ఉపశమనం అనేది లభించబోతుంది. కాబట్టి మీరు ఆరోగ్యం పైన దృష్టి అనేది ఖచ్చితంగా పెట్టాలి. అంటే మీ ఆహారం అలవాట్లు మార్చుకోవాలి, వ్యాయామం, ఎక్సర్సైజులు ఇలాంటివి చిన్న చిన్నవి చేసుకోవడం వల్ల మీకు ఆరోగ్యపరంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వారికి కూడా కొన్ని చికాకులు కనిపిస్తున్నాయి. ఆ వాటిల్లో కూడా చికాకులు కలగకుండా ఉండాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా ఎదుటి వారిపైన కోపాన్ని ప్రదర్శించకండి. అలాగే ఈ మిథున రాశి వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా మంచి చక్కని ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షల్లో కూడా వీరు రాణించగలుగుతున్నారు. కాబట్టి కష్టపడి వీరు చదువుకున్నట్లయితే మంచి స్థాయికి ఎదిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో కొంచెం గొడవలకు వెళ్ళే ప్రయత్నం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఏమైనా అన్నా సరే కొంచెం దాన్ని పక్కన పెట్టేసి వాళ్ళ కోపాన్ని కానీ వాళ్ళు ఏదైనా సరే మాట అన్నా సరే కొంచెం మీరు కంట్రోల్గా ఉన్నట్లయితే మీ కుటుంబ పరంగా కూడా ఎటువంటి చికాకులు కనిపించట్లేదు. అలాగే మీరు కుటుంబంతో కలిసి ఎక్కడికైనా తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఓకే అండి, చూశారు కదా మిధున రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025 ఉగాది తర్వాత ఎలా జరగబోతుంది, వీరి కోపాన్ని నియంత్రించుకుంటే ఎటువంటి శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు, అలాగే వీరు చేయవలసిన దేవతారాధన ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.